శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ 27వ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎంపీ శ్రీభరత్. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక మంగళపాలెం గ్రామంలో శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ 27వ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎంపీ శ్రీభరత్, మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, మాజీ ఎమ్మెల్యే గోవింద సత్యనారాయణ, ఎమ్మెల్యే కోళ్ళ లలితకుమారి, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గొంప కృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా వచ్చిన ముఖ్య అతిథులు ట్రస్టును సందర్శించి అక్కడ దివ్యాంగులకు తయారవుతున్న కృత్రిమ అవయవాల గురించి అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా గురుదేవ ఆసుపత్రిని, డాక్టర్ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ కూడా సందర్శించి అక్కడ జరుగుతున్న విషయాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 27 ఏళ్లుగా దివ్యాంగులకు కృత్రిమ కాళ్ళు, చేతులు తయారు చేసి ఉచితంగా అందజేయడంతో పాటు వారి కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు గాను కృషి చేస్తున్న గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు రాపర్తి జగదీష్ బాబు చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. కాళ్ళు చేతులు కోల్పోయిన దివ్యాంగులకు అధైర్యపడవద్దని, ధైర్యంగా ముందుకు అడుగులు వేయాలని ఆమె సూచించారు. ఆ అనంతరం టీచర్స్ డే సందర్భంగా సుమారు 150 మంది అధ్యాపకులకు ఘనంగా సన్మానించారు. పలు గ్రామాల్లో ఉన్న భజనా బృందాలకు దుస్తులు మరియు కొంతమందికి కుట్టు మిషన్లు, పర్యావరణ పరిరక్షణ భాగంగా 200 మంది స్కూల్ పిల్లలకు మట్టి వినాయక ప్రతిమలు, వ్రత పుస్తకాలు మరియు మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో CISF DIG doctor Anil Kumar, Shri Gurudeva charitable trust vice chairman doctor Phanindra, TDP నాయకులు కోళ్ళ వెంకటరమణ, గొరపల్లి రాము, తిక్కన్న చిన్నదేముడు, మరికొంతమంది టీడీపీ నాయకులు, శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నిమిషాలు మాట్లాడేసి ముగించేస్తాను. నా గురించి చెప్పాల్సింది ఏం లేదు, అవసరం దానికన్నా ఎక్కువ చెప్పేశారు జగదీష్ గారు. కానీ ఇవాళ ఈ 24 సంవత్సరాలు ఈ సంస్థ సెలబ్రేట్ చేసుకున్నందుకు, నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం ఆయన అంత స్వేచ్ఛగా మాట్లాడలేము. అంత స్వేచ్ఛగా ఎవరు మాట్లాడగలుగుతారు? భయం లేని వాళ్ళు, ఆశ లేని వాళ్ళు. నా నుంచి ఏదన్నా ఆశిస్తే స్వేచ్ఛగా మాట్లాడరు, లేకపోతే నన్ను ఏదో చేస్తారు అని భయం ఉంటే మాట్లాడరు. రెండూ లేవు. అయినా ఈ సంస్థ ఎట్లా నడుస్తుంది? ఇట్లాంటి వాళ్ళు సమాజంలో అరుదుగా ఉన్నారు కాబట్టి డబ్బు ఇట్లాంటి వాళ్ళని ఎత్తుక్కుంటూ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయనకి ఇంతమంది ఎవరో చెప్తారు, ఇందాక 10 కోట్ల 11 కోట్ల రూపాయలు ఎవరో దానం చేశారు అంటే, దానం చేసే వాళ్ళు కూడా సమాజంలో కుళ్ళిపోకుండా, మనసు పాడవకుండా ఎవరన్నా ఉన్నారా అని ఎదుగుతూ ఉంటారు. దొరికినప్పుడు మాత్రం ఇలా ఇస్తారు. కొందరు వెళ్ళి 1,00,000 రూపాయలు అడిగినా సరే ఇచ్చేవాళ్ళు ఉండరు. మరి ఇంక 11 కోట్లు ఇచ్చేదాకా వచ్చింది అంటే ఎంత పేరు సంపాదించారో మనందరం ఒకసారి గమనించాలి. నేను మేము ఇందాక అడిగాను ఆయన, మీ వృత్తి మంగళపాలెం గ్రామస్తులా అంటే, అందుకే ఆయన మళ్ళీ మీ గ్రామాల పేర్లన్నీ చెప్పి మిమ్మల్ని నుంచోబెట్టారు. మీరు ఇక్కడ చేసే కార్యక్రమం హాస్పిటల్ కడుతున్నారు. మా గీతం హాస్పిటల్ ద్వారా ఇక్కడ ఏ మెడికల్ క్యాంప్ చేయాలన్నా, క్యాన్సర్లో కూడా ఏదైనా చేయాలన్నా తప్పకుండా మేము కూడా ముందుకు వస్తాము. అది జగదీష్ గారితో మాట్లాడతాము. ఎలక్షన్ అయిపోయిన తర్వాత 3 సార్లు ఇక్కడికి రావాలనుకున్నాము. అనేక సందర్భాల వల్ల అది జరగలేదు. ఒకరోజు ముందు రాత్రి విపరీతమైన వర్షం, ఇట్లాగే దీనికన్నా ఇంకా ఎక్కువ వర్షం పడడం వల్ల ఆ ప్రోగ్రాం మళ్ళీ పోస్ట్పోన్ అయింది. మళ్ళీ ఇప్పుడు వస్తే మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ వర్షం పడుతుంది. మరి ఏంటో, మరి అదేంటో ముడి నాకు అర్థం అవ్వట్లేదు.
కానీ అట్లీస్ట్ వచ్చేసాం కాబట్టి సంతోషంగా ఉంది. మీరు ఇదే స్వేచ్ఛతో, ఇదే ధైర్యంతో ముందుకెళ్ళండి. మీరు దేవుడి పని చేస్తున్నారు. ఈ చేసే పనితో తప్పకుండా మీకు అందరు మద్దతు పలుకుతారు. ఇది ఇంకా చాలా పెద్దగా అవ్వాలని కోరుకుంటున్నాము. అండ్ ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా సరే మనిద్దరం చర్చించుకుందామండి. ఏదైనా చేయాల్సింది చేద్దాం. మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటి అంటే, ఈయన్ని చూసి మనందరం కూడా కొంత స్ఫూర్తి తెచ్చుకోవాలి. మనం కూడా కొంచెం ఆశ తగ్గించుకుని ధైర్యం పెంచుకుంటే మనం కూడా ఇట్లాంటి పనులు మనం చేయగలుగుతాం. నాకు ఒక పదవి కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని ఉన్నప్పుడు మనం లొంగిపోతాం. మనుషులకి ఇప్పుడు మీరు రాజకీయాల్లో ఉన్నప్పుడు కొన్ని మాట్లాడలేము. నాకు మనసులో అనిపిస్తుంది మాట్లాడాలని, కానీ మాట్లాడితే ఓట్లు పోతాయి అంటారు. అయినా నేను మాట్లాడేశాను కొన్ని. ఎలక్షన్ అప్పుడు కూడా ఇది చేయలేను అంటే చేయలేను అని చెప్తాను. ఎందుకు చేయలేను కూడా చెప్తాను. మీరు ఓటు వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే నేను ఇక్కడ తాత్కాలికంగా గెలిచి మళ్ళీ అబద్ధాలు చెప్పి బతకాలని నాకు లేదు. ఇక్కడ నేను నెక్స్ట్ 30-40 పేరు సంపాదించి ఒక సంస్థ ఏర్పడించి దానికి నేను ఒక నాయకుడు కావడానికి నాకు అవకాశం వచ్చింది. దానివల్ల ఈ పదవి నుంచి, ఈ హోదా నుంచి నేను కొంచెం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాను. ఎందుకంటే రాజకీయాలు లేకపోయినా పర్వాలేదు, ఓడిపోయినా పర్వాలేదు, నాకు ఈ యూనివర్సిటీ ద్వారా సేవ చేసే అవకాశం ఉందనే ధైర్యం వల్ల నేను కొంచెం స్వేచ్ఛగా ఉంటాను. చాలామంది రాజకీయ నాయకులు అట్లా ఉండలేరు. సో ఆ ఇబ్బంది ఉంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.